అజారుద్దీన్ ను మంత్రివర్గంలోకి తీసుకున్న సీఎం రేవంత్ రెడ్డి మంత్రి పదవులు ఆశించిన ఇద్దరు ఎమ్మెల్యేలకు కేబినెట్ హోదాలు కల్పిస్తూ నిర్ణయం తీసుకున్నారు. సంక్షేమ అభివృద్ధి పథకాల అమలుకు ప్రభుత్వ సలహాదారుగా పి సుదర్శన్ రెడ్డిని నియమించారు. కేబినెట్ హోదాతో కూడిన సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్ గా మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావును నియమించారు. అయితే కేబినెట్ బెర్త్ కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి విషయంలో కాంగ్రెస్ హైకమాండ్ సీఎం రేవంత్ ఆలోచన ఏంటన్నది కూడా ఆసక్తికరంగా మారింది. అజారుద్దీన్తో కలిపి Telangana మంత్రివర్గం సంఖ్య 16కు చేరింది. ఇంకా కేబినెట్ లో మరో ఇద్దరికి అవకాశం ఉంది. డిసెంబర్లో మరోసారి విస్తరణ ఉంటుందని ప్రచారం జరుగుతోంది. అయితే వీరికి అప్పుడు అవకాశం కల్పిస్తారా లేదా అన్నది ఉత్కంఠగా మారింది. మా ప్రతినిధి ప్రభాకర్ తో మాట్లాడదాం. ప్రభాకర్, సీఎం రేవంత్ ప్రయోగించిన మంత్రి దండం తర్వాత టీకాంగ్ లో పరిస్థితి ఏంటి? డిసెంబర్ లో ఆ ఇద్దరికి ఛాన్స్ ఇస్తారనుకోవచ్చా?
Telangana లో మంత్రి పదవుల మ్యాజికల్ చైర్ ఇప్పుడే స్టార్ట్ అయిందని చెప్పాలి. ఎందుకంటే 2-3 రోజుల నుంచి జరుగుతున్న పరిణామాలు అసలు పొలిటికల్ సర్కిల్స్ ఎక్స్పెక్ట్ చేయనివి. జూబ్లీహిల్స్ ఎన్నికల నేపథ్యంలో అజారుద్దీన్కి మంత్రి పదవి రావడం, ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం, మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం, దాని తర్వాత వెంబడే 2 జీవోలు కూడా చాలా సర్ప్రైజింగ్గానే చెప్పాలి. ఇప్పటి వరకు మంత్రి పదవి రేసులో ఉన్న మొదటి వరుసలో ఉన్న ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాలకు సంబంధించిన నేతలకు చాలా కీలకమైన పదవులు ఇవ్వడం, కాకపోతే వాళ్ళు మంత్రి పదవులు ఎక్స్పెక్ట్ చేసినప్పటికీ కూడా వాళ్ళని కేబినెట్ హోదాతో సాటిస్ఫై చేయడం అనేది ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో చాలా సర్ప్రైజింగ్గా, ఇంట్రెస్టింగ్గా మారిందనే చెప్పాలి. పి సుదర్శన్ రెడ్డికి గతంలో మంత్రిగా పనిచేశారు, బోధన ఎమ్మెల్యేగా ఉన్నారు. సుదర్శన్ రెడ్డి క్యాబినెట్లో చోటును ఫస్ట్ నుంచి కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ వచ్చారు. క్యాబినెట్లో బెర్త్ కన్ఫామ్ అని ఫిక్స్ అయ్యారు. నిజామాబాద్ జిల్లా నుంచి ఎవరు కూడా ప్రాతినిధ్యం లేదు. సో ఇప్పుడు డెఫినెట్గా నెక్స్ట్ ఎక్స్పాన్షన్లో సుదర్శన్ రెడ్డికి చోటు వస్తుందని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. కాకపోతే సుదర్శన్ రెడ్డిని ఫ్లాగ్షిప్ ఇంప్లిమెంటేషన్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కమిటీకి సలహాదారుడుగా, ప్రభుత్వ సలహాదారుడుగా నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. క్యాబినెట్ హోదానిచ్చింది. ఆయా క్యాబినెట్ సమావేశాలకు ప్రత్యేక ఆహ్వానితుడిగా ఉంటారని చెప్పింది. క్యాబినెట్ మంత్రికి ఉండాల్సిన ఫెసిలిటీస్ అన్నిటి కూడా కల్పిస్తూ జీవోని జారీ చేసింది. కాకపోతే సుదర్శన్ రెడ్డి ఎక్స్పెక్ట్ చేసింది మాత్రం మినిస్ట్రీగా తనకు అవకాశం వస్తుందని, ముందుగా స్పీకర్గా అవకాశం వచ్చినప్పటికీ రిజెక్ట్ చేశారు, మంత్రిగా అవకాశం వస్తుందని. కానీ ఇప్పుడు ఆ అవకాశం లేకపోవడంతో కేవలం దీంతోనే సంతృప్తి పడనున్నట్టుగా తెలుస్తుంది. సీఎం దీనికి సంబంధించిన వివరాలను పూర్తి స్థాయిలో సుదర్శన్ రెడ్డికి అందజేసిన తర్వాతనే ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇక ప్రేమ్ సాగర్ రావు కూడా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్గా కేబినెట్ ర్యాంక్ వచ్చింది. ఇక వీళ్ళిద్దరూ రేస్ నుంచి తప్పుకోవడంతో మిగిలిన ఇద్దరు నేతలు 2 పదవులు, 2 బెర్తులు మాత్రమే కేబినెట్లో ఉన్నాయి. ఇద్దరు నేతలు ఇప్పుడు ఇంకా ఆస్పిరెంట్స్గా, సీరియస్ ఆస్పిరెంట్స్గా ఉన్నారు. ఒకటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, రెండవది మల్రెడ్డి రంగారెడ్డి. రంగారెడ్డి జిల్లాకు మంత్రి పదవి లేదు కాబట్టి డెఫినెట్గా మల్రెడ్డి రంగారెడ్డి ఇక్కడ నుంచి మంత్రి పదవి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నిజామాబాద్ జిల్లాకు ఒకవేళ ఇవ్వాల్సి వస్తే మహేష్ కుమార్ గౌడ్ కూడా రేస్లోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అంటే ఒక రెడ్డి ఒక బీసీని తీసుకుంటే మహేష్ కుమార్ గౌడ్ని తీసుకుంటారా, లేకపోతే మల్రెడ్డి రంగారెడ్డి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఇద్దరికి మంత్రి పదవులు ఇస్తారా అనేది అయితే చూడాల్సి ఉంది. ఆల్రెడీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాబినెట్లో ఉన్నందున కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఏ విధంగా అధిష్టానం కాల్ తీసుకుంటుందనేది చూడాల్సి ఉంది. మల్రెడ్డి రంగారెడ్డి మాత్రం పూర్తిగా ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారు, నెక్స్ట్ ఎక్స్పాన్షన్లో తనకు అవకాశం వస్తుందని.
రైట్ ప్రభాకర్.